ఓ రంజిగా, లేవవారా, ఇంకెంతసేపు అంటావురా? నీ చెత్తకు చెదలు పట్ట ఎంత తిట్టినా నీకు చీమి నెత్తురు లేదేమ్రా?
అంజిగాడు ఎప్పుడు దొరికితే లేవాడే, టైం ప్రకారమే లేస్తాడు. అంజిగాడు ఎప్పుడు దొరికితే లేవాడే, టైం ప్రకారమే లేస్తాడు.
నీ టైం నిన్ను ఎత్తుకపోను, పాల కేంద్రం బంద్ అయింది, పాలు లేపోరా.
Model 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 anji model anji model పెద్ద మోడల్.
పాసన్న ముఖానికి ఊసగంట పెండ అన్నట్టు ఆ పండ్లు కడుక్కొని పాలు తెత్తరారా?
అంజని ఎందుకు తిడుతున్నావే? అంజని అయితే అంజాడు పాలకోడు.
అరే కానీ చూడురా ఎట్లా వస్తుండో. అవురా మస్తు జోకున్నారా. ఆవురా ఆట పట్టిద్దాం. ఏం అంజన్న ఎటు పోతున్నావు? చెంపట్టుకొని చెంపట్టుకపోతున్నావా? చెంపట్టుకపోతున్నావా?
పోరా, అన్ని ఎట్లా అనిపిస్తుందా మీకు? సెంబర్ కెమెరా అనిపిస్తున్నా. మా అవ్వ సాయ పెడుతుందట, పాలకోతున్నాను నేను.
ఏ ఇంకేంది సాయ తాగుతావు అన్నట్టు. ఏ ఇంకేంది సాయ తాగుతావు అన్నట్టు.
అంజన్న పాలపోతాడు, అలమ్మ ఛాయ పెడతాది, పెద్ద మూట పడతాడు, తాగుతాడు.
అంజన్న పాలపోతాడు, అలమ్మ చాయ పెడతాది, పెద్ద నోట పడతాడు, గుట్ట గుట్ట తాగుతాడు.
చి పోరా లప్పిసలు కొడితే వేస్ట్ పోరాను.
నువ్వే పెద్ద వేస్ట్.
నువ్వే పెద్ద వేస్ట్.
అఖిల ఉన్నా పాలకచ్చా పాలు పోతుందా? అఖిల నన్ను లగ్గం చేసుకుంటావా?
ఓ పాడక మొక్కపోడా, ఏమో నన్ను లగ్గం చేసుకుంటా అంటావు, నీ ముఖంలో చెప్పు. మొన్న ఇంటికి బుగ్గలు అమ్ముకుని చేసుకుంటా అన్నావు, అంత ముందు pentayya డబ్బులు అమ్ముకుని చేసుకుంటా అన్నావు. గాలే నేను చేయాలి, నేను చేసుకుంటానా? మళ్ళీ దిక్కి టచ్ అయ్యావు. మొక్కి సిబితడు మొఖం దుడతా బిడ్డ, మొక్కి సిబితడు మొఖం దుడతా బిడ్డ.
నువ్వు కాకుండా 10 మంది దొరుకుతారు, నువ్వేనా?
అవ్వా ఇప్పుడే చాయ్ పెట్టకు, నేను మొగ కక్కుని వచ్చినాక చాయ్ పెట్టు.
నీ ముఖం రేటాలకు అందరు పగటి బోధింటారా?
జల్దీగా అడిగితేనే అవ్వా.
ముఖం కడుగుడు గంట, స్నానం చేసుడు 2 గంటలు, చాలా కూడా అర్ధ గంట. ఇటు ఎంత పేరు కత్తడేమో నాకు అర్థం అవుతలేదు. గూచాలకు మేసుడు, మేచాలకు గూసుడు పగలైతుంది. ఇప్పుడు ఆరా చాలాగుడు.
బిస్కెట్ తింటావా అవ్వా? కోపం బాగా వస్తుంది. బిస్కెట్ తింటావా అవ్వా? కోపం బాగా వస్తుంది. అమ్మ ఉందే, అమ్మ ఉందే.
నీ బిస్కెట్ బీటవాను తినసావు నువ్వే. నువ్వేం పేరుకు రావు, నన్ను ఉద్ధరియవు. తాగు.
ఎట్లా పేరుకత్తాడు పెద్దవ్వా? దొరకబట్టి ముక్కు చిక్కం అయితే పేరుకత్తాడు. ఇంకెన్ని రోజులు చూస్తావు? ఓ పోర్ని చూసి లగ్గం చేస్తే కాదా?
చీ, లగ్గం నేను చేసుకున్నాను తూ.
ఓ నీకెవడో ఇస్తాను ఉరికొస్తాడు కానీ చేసుకోవడానికి బిరు చూపుతున్నావురా. ఈయనకెవడు ఇస్తాడు బిడ్డ? ఈయన కథలకు ఈయన సాటలకు ఈయనకెవరు వస్తుంది?
నాకెందుకు ఇక్కడ మోడల్ మోడల్ anji model.
నీ బొంద మాడలు మాడిపోయిన ముఖం పట్టుకొని మాడలు అంటుండు.
అయితే గాని అంజన్న, మా పొలం నాటేస్తానం, వడ్లు పెట్టేస్తావా?
ఒడ్డు పెట్టినా సీ నేను రాను, అంత బురద అంటుంది.
మనకే పని చేత కాదు బిడ్డ, వాళ్ళ వెళ్ళిపోర్రి.
ఈ పోరానికి ఏమైంది? ఇన్ని రోజులు పంది లెక్క బురదలనే బొర్రేటోడు, బర్రెలెనక పెండ కురికేటోడు, ఏమైంది అన్నట్టు?
పెనేటు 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 నీ అవకాడు పోవాలా? పెడతా పెన పెడతా పెట్టే గంట దేవన్నా మరి గంట తెస్తే తట్టున్నావు కానీ నీ అవకాడు పోవాలా?
అత్తరా అని సత్త పో.
ఏమరా అంజి, ఎటు పోతున్నావురా?
కనిపిస్తలేయారా? దొడ్డి కోతనా తెలిసి కూడా అన్ని తొందర పడతావు.
మరి దొడ్డి కొట్టని బాట్లని కొట్టుకొస్తున్నావురా? చెర్ల కానీ నీళ్ళున్నా.
సి ఇంకా సెరలి కక్కుంటారా? సెరలితో కక్కుంటే అంత గదిరెత్తది, సెరలితో కక్కుంటే అంత సెదలెక్కుతుంది.
ఓ నీ శూన్యం పాడుగాని, ఇదేం శూన్యం రా?
ఏ రాత్రి ఆత్మహత్య పెట్టబట్టే.
ఓ మీ అక్క ఏం చేస్తాను? అంజిగాడు ఉన్నాడా?
ఎందుకే చెల్లె గాంజాడకొచ్చినావు? ఏం చేసి మునిగిండు?
ఏం చేసి మునిగిండా? ఊళ్ళే ఏడ చూసినా గాని అంజిగాడు అంజిగాడు మేమని పేరే పడుతుంది. ఆడు ట్రెండింగ్ ఉన్నాడే, ఆడు ట్రెండింగ్ ఉన్నాడే. ఇక పిల్లని చూసి లగ్గం చేయాలి ఆయనకి.
అని బొంద ట్రెండింగ్ అని బొక్క ట్రెండింగ్. ఎప్పుడు ఫోన్ పడతాడు, కాకిరి బిక్కి వదులుతాడు.
యో యో హాయ్ ఫ్రెండ్స్, నా కోసం మా మళ్ళా వచ్చింది పిల్లని చూస్తారా? కానీ మీరే మంచి పిల్లని చూడరు ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నేను మీ anji model. Hi friends, ఇది మా మల్లవ, ఇది మా భీమవ్వ.
hi friends,
ఫ్రెండ్స్, KAKA NU KEKA channel subscribe చేయరి, షేర్ చేయి, లైక్ కొట్టరి. ఎప్పుడు నేను మీ ముందుంటా. నేను మీ anji model.
Bye bye.
Bye, like and share.